హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఇప్పుడిప్పుడే ఊహించని శుభవార్త అయితే వచ్చిందండి. మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు రైతుల ఖాతాలలోకి 6,300 కోట్ల రూపాయలను విడుదల చేసేందుకు ఇప్పుడిప్పుడే మనకు ఊహించని శుభవార్త అయితే ప్రకటించారు. సో దీనికి సంబంధించి ఒక ప్రత్యేకమైనటువంటి కమిటీని కూడా అయితే ఏర్పాటు చేస్తున్నారు. ఈ కమిటీ ఆదేశాల మేరకు అర్హులనైతే గుర్తించి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క రైతులందరి ఖాతాల్లో కూడా డబ్బులు అయితే వేయబోతున్నారు. అయితే దీనికి సంబంధించి ఈ యొక్క కమిటీని మనకు ఈ యొక్క సర్వే అయితే చేయబోతున్నారు అనమాట. సో అర్హులను గుర్తించే పని అనేది కమిటీకి అప్పగించారు. సో ఈ యొక్క కమిటీ అనేది మనకు అర్హుల్ని ఎలా గుర్తిస్తుంది, ఈ వీడియో చూస్తున్నటువంటి మీకు డబ్బులు వస్తాయా రావా, పూర్తి వివరాలు వీడియోలో నేను మీకు క్లారిటీగా తెలియజేస్తాను. మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో ఎవరైనా రైతులు ఉంటే మీరు వీడియోని ఎట్టి పరిస్థితుల్లో కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే వాళ్ళకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి. అప్పుడే ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మిస్ కాకుండా మీరు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా ప్రతి చిన్న అప్డేట్ను కూడా రైతులకు సంబంధించి తెలుసుకుంటూ ఉండొచ్చు. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా మేము అధికారంలోకి వస్తే ఖచ్చితంగా అమలు చేస్తాము అని చెప్పినటువంటి హామీ ఇచ్చినటువంటి స్కీమ్స్లో చాలా ప్రాముఖ్యమైనటువంటి పథకమే అన్నదాత సుఖీభవ. ఈ పథకానికి సంబంధించి ఒక్కొక్క రైతు ఖాతాలోకి ఏడాది కాలంలో 20,000 రూపాయల వరకు నేరుగా ఒక్కొక్క విడతలో మనకు కొంత అమౌంట్ చొప్పున అయితే వేస్తామని రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. సో తొలుత మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించిన డబ్బులు విడుదల చేసినప్పుడే చేస్తామని చెప్పారు. కానీ మనకు ఈ యొక్క డబ్బులు ప్రజెంట్ బడ్జెట్ అనేది విడుదల చేయలేదు కాబట్టి ప్రస్తుతానికి నిలిపివేసి అనంతరం మనకు ఒక డేట్ని అయితే మనకు అనౌన్స్ చేస్తూ మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు శుభవార్తనైతే ప్రకటించారు. సో అందులో భాగంగానే మనకు ముఖ్యంగా రైతులకు వచ్చేసి కేంద్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకంలో భాగంగా పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకం పేరుతో 6,000 రూపాయలనైతే రైతుల ఖాతాల్లోకి వేస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం మనకు అన్నదాత సుఖీభవ పథకంలోని రాష్ట్ర ప్రభుత్వం వాటా 14,000 రూపాయలు అయితే డబ్బులు వేస్తుందన్నమాట. ఈ 14,000 రూపాయల్లో రాష్ట్ర ప్రభుత్వం ఒకేసారి కాకుండా ఒక విడతలో 4,000 రూపాయలు, రెండో విడతలో 4,000 రూపాయలు, మూడో విడతలో వచ్చేసి 6,000 రూపాయల వరకు అర్హత కలిగినటువంటి ప్రతి ఒక్క రైతు ఖాతాలోకి మనకు డబ్బులు అయితే వేస్తుంది. సో గుర్తుపెట్టుకోండి, ఒక విడతలో కాకుండా మూడు విడతల రూపంలో మనకు రైతులకు డబ్బులు అయితే కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వాలు కూడా మరో 3 విడతలు, టోటల్గా 6 విడతల కాలంలో సొంత భూమి కలిగినటువంటి ప్రతి ఒక్క రైతుకు కూడా 20,000 రూపాయల డబ్బులు అయితే వస్తాయి. ఇక ఎవరైతే కౌలు రైతులు ఉంటారో వాళ్ళకి సంబంధించి ఎంత అమౌంట్ వస్తుందంటే కౌలు రైతులకి కేంద్ర ప్రభుత్వం ఒక్క రూపాయి కూడా ఇవ్వదన్నమాట. సో కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి 14,000 రూపాయలు మాత్రమే కౌలు రైతులకైతే ఇవ్వడం జరుగుతుంది. అందుకని మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కౌలు రైతులకు సంబంధించి అప్లై చేసుకోవడానికి మనకు కౌలు రైతు కార్డును కూడా ప్రవేశపెట్టారు. సో ఎవరైతే కౌలు రైతులు ఉంటారో అటువంటి వారందరికీ కూడా డబ్బులు అనేది మీరు పొందుకోవాలి అనుకుంటే ఖచ్చితంగా మీరు ఈ యొక్క క్రాప్ అంటే మీకు కౌలు రైతు కార్డు ఉంటుందన్నమాట, CCRC certificate ఉంటుంది దాన్ని. సో ఆ యొక్క కార్డు అనేది మీరు తీసుకోవాల్సి ఉంటుంది. దీనికి సంబంధించి మీరు మీ యొక్క VROని సంప్రదిస్తే సరిపోతుంది. ఈజీగా మీకైతే ఈ యొక్క కౌలు రైతు కార్డు అయితే ఇస్తారన్నమాట. సో అలాగే మనకు ఈ పథకానికి సంబంధించి మనకు అమలు చేయడం కోసం మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం రీసెంట్లీ మనకు బడ్జెట్ అయితే అసెంబ్లీలో మనకు ప్రవేశపెట్టినప్పుడు రైతులకు సంబంధించి ప్రత్యేకంగా చూసుకున్నట్టయితే 11,342 కోట్ల రూపాయలకు పైగా రైతులకు సంబంధించి బడ్జెట్ కేటాయించారు. అందులో అన్నదాత సుఖీభవ పథకానికి మాత్రమే 6,300 కోట్ల రూపాయలనైతే మనకు ప్రవేశపెట్టడం జరిగింది. ఎవరైతే అర్హత కలిగినటువంటి ప్రతి రైతు ఉంటారో వారి ఖాతాల్లోకి ఒక్కొక్క విడతలో భాగంగా మొత్తంగా రాష్ట్ర ప్రభుత్వం వాటా 14,000 రూపాయలు అయితే జమ కాబోతుంది. మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మనకు బడ్జెట్ అనేది కేటాయించినప్పుడు 11,340 కోట్లు చెప్పాను కదా. సో మిగిలినటువంటి రిమైనింగ్ అమౌంట్ ఏదైతే ఉందో సో ఆ యొక్క డబ్బులనంతా కూడా మనకు ఈ యొక్క రైతులకు సంబంధించి రైతు భరోసా కేంద్రాల డెవలప్కి, భూసార పరీక్షలు చేయించడానికి, అంటే గతంలో మాదిరిగా కాకుండా ఇప్పుడు ఒక ప్రత్యేకమైన కమిటీని అయితే పెట్టారండి. ఈ కమిటీ ఏం చేస్తుందంటే సో రైతుల్ని అర్హులను అయితే గుర్తిస్తూ ఉంది. అలాగే రైతులకు కొన్ని బెనిఫిట్స్ అయితే ఉంటాయి. ఆ బెనిఫిట్స్ అన్ని కూడా అయితే వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తారనమాట. సో ముఖ్యంగా ఆ బెనిఫిట్స్ విషయానికి కనుక వచ్చినట్లయితే మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు భూసార పరీక్షలు అనేది నిర్వహించి ఆ భూమిలో ఏ పంటలు వేయాలి, లేదా ఆ యొక్క భూమిలో పంటలు బాగా పెరగాలంటే మనం ఎలాంటి ఎరువులు వాడాలి, పొటాషియం ఎంత ఉంది, నత్రజని ఎంత ఉంది, సో ఈ యొక్క డీటెయిల్స్ అన్ని కూడా అయితే మనకు వాళ్ళు భూసార పరీక్షలో మనకు తెలియచేసి ఆ యొక్క ఏదైతే మనకు తక్కువ ఉంటుందో, ఎగ్జాంపుల్ మనకు పొటాషియం తక్కువ ఉందనుకోండి, అట్లాంటప్పుడు మీరు పొటాషియంకి సంబంధించినటువంటి ఎరువులను అయితే మీకు వాళ్ళు సిఫారసు చేస్తారు. అదేవిధంగా మీకు రైతు డిపోలలో మీకు చాలా అంటే చాలా తక్కువ సబ్సిడీకే ఆ యొక్క ఎరువులు ఇవి ఏదైతే మనకు సజెస్ట్ చేస్తారో ఆ ఎరువులను అయితే మనకు తక్కువకి ఇస్తారనమాట. సో మొత్తంగా మనకు 11,340 కోట్ల రూపాయలనైతే రాష్ట్ర ప్రభుత్వం రైతులకు సంబంధించి ప్రకటించి అందులో 6,300 కోట్ల రూపాయలు మాత్రం అన్నదాత సుఖీభవ స్కీమ్కి రిలీజ్ చేసి మిగిలినటువంటి 5,040 కోట్ల రూపాయలని మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ విధంగా కొంతమంది రైతులకు సబ్సిడీలు ఇవ్వడం, అలాగే కొంతమందికి రైతు రథాలు, సో వాహనాలు ఇవ్వడం, ఇవన్నీ కూడా చేస్తున్నారనమాట. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి రైతుల ఖాతాలలోకి సకాలంలోకి పారదర్శకంగా డబ్బులు అయితే వేయడానికి రాష్ట్ర ప్రభుత్వం ఒక 10 మందితో కూడినటువంటి కమిటీని అయితే ఏర్పాటు చేయబోతున్నారండి. ఈ కమిటీ ఏ విధంగా వర్క్ చేస్తుందంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమంది రైతులు అర్హత సాధిస్తారు, ఎంతమందికి ఈ డబ్బులు అనేది వేయాల్సి వస్తుంది, అలాగే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా సొంత భూమి కలిగిన వారు ఎంతమంది ఉన్నారు, అలాగే సొంత భూమి లేనటువంటి వారు ఎంతమంది ఉన్నారు, ఈ సొంత భూమి కలిగిన వారికి కొన్ని రూల్స్ అయితే రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిందండి. ఆ రూల్స్ ప్రకారంగా ఎవరు ఎలిజిబిలిటీ సాధిస్తారు అనే అంశాలపైన ఈ కమిటీ 10 మంది మంత్రివర్గ మంత్రి అంటే మనకు డిప్యూటీ సీఎం ఉంటారు దాంట్లో, అలాగే ఆయనతో పాటు వ్యవసాయ శాఖ మంత్రి ఉంటారు. సో వాళ్ళ సమక్షంలో ఒక 10 మంది గ్రూప్ కమిటీని అయితే ఏర్పాటు చేశారు. సో ఆయా జిల్లాల వారీగా మండలాల్లో ఉన్నటువంటి అగ్రికల్చర్ ఆఫీస్ నుంచి అధికారులను అయితే మనకు ఎంపిక చేయమని చెప్పి సూచించారనమాట. సో ముఖ్యంగా చూసుకున్నట్లయితే వీళ్ళు ఎలా ఎంపిక చేస్తారు రైతుల్ని అర్హులుగా అంటే, ముఖ్యంగా వీళ్ళు చూసేటువంటి ప్రామాణికాలు చూసుకున్నట్లయితే ఎవరైతే 5 ఎకరాల కంటే భూమి పైన ఉండి 10 ఎకరాల కంటే ల్యాండ్ తక్కువ ఉంటుందో సో ఇటువంటి వారందరినీ కూడా అర్హులుగా భావిస్తారు. మీకు అరెకరా పొలం నుంచి 10 ఎకరాల పొలం లోపు ఎంత భూమి ఉన్నా సరే మీకు ఖచ్చితంగా ఈ యొక్క అన్నదాత సుఖీభవ స్కీమ్ని వర్తింప చేయాలని రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు ఆదేశాలు జారీ చేసింది. అలాగే నెక్స్ట్ చూసుకున్నట్లయితే ప్రభుత్వ ఉద్యోగులు కానీ, అలాగే కేంద్ర ప్రభుత్వం నుంచి పెన్షన్లు కానీ, రాష్ట్ర ప్రభుత్వం నుంచి పెన్షన్లు కానీ, లాయర్లు, డాక్టర్లు ఈ కేటగిరీస్లో ఎవరైనా ఉంటే సో వాళ్ళందరికీ సంబంధించి డబ్బులను అయితే ఇవ్వరన్నమాట. అలా కాకుండా ఎవరైతే చిన్న సన్నకారు రైతులు ఉండి ఆధార్ కార్డు, ఖచ్చితంగా రేషన్ కార్డు, పట్టాదారు పాస్బుక్ ఇవన్నీ కూడా పక్కగా కలిగి ఎవరైతే జెన్యున్గా చిన్న లేదా సన్న రైతులు ఉంటారో, సన్నకారు రైతులు ఉంటారో వారికి మాత్రమే డబ్బులు అయితే అందిస్తారండి. అందులో కూడా మనకు సంబంధించి ఆధార్ కార్డులు అయితే చెక్ చేస్తారన్నమాట. సో మీ యొక్క ఆధార్ కార్డు పేరు మీద మీరు ఏమైనా సరే బయట మీరు కార్డులు కానీ, అలాగే మీరు ఇన్కమ్ ట్యాక్స్ కట్టేవారు కానీ, ఇట్లాంటివి ఏవైనా సరే రూల్స్కి అగనెస్ట్గా మీరు ఏదైనా సరే చేసుకుంటూ ఉన్నట్లయితే ఖచ్చితంగా మీకైతే ఈ యొక్క పథకాన్ని నిలిపివేస్తారు. ఎవరైతే చిన్న సన్నకారు రైతులుండి అర్హత మాత్రం సాధిస్తారో వారికి మాత్రమే ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అయితే వేస్తారు. తొలి విడత కింద మనకు హోలీ సందర్భంగా అంటే మనకు మార్చి 14వ తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా ₹4,000 అయితే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం తొలి విడతనైతే విడుదల చేయబోతుంది. ఈ తొలి విడతలో ఎవరైతే అర్హత సాధిస్తారో సో వారికి మాత్రమే రెండో విడత కూడా అయితే పడుతుందన్నమాట. ఒకవేళ తొలి విడతలో మనకు అర్హుల లిస్ట్ అనేది విడుదల చేసినప్పుడు ఆ యొక్క పేర్లు అనేది మీకు కనుక రాకపోతే అప్పుడు మీరు ఏం చేయాలంటే మళ్ళీ మీరు ఈ పథకానికి సంబంధించి కొత్తగా అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. కొత్తగా అప్లై చేసుకునే వాళ్ళు లేదా పాత వారైనా సరే ఒకసారి మీకు సంబంధించినటువంటి ఈ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డ్ నెంబర్ అనేది NPCI mapping అనేది అయ్యిందా లేదా అనే దానికి సంబంధించి మీరైతే ఒకసారి చెక్ చేసుకోండి. ఫర్దర్గా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకం డబ్బులు అనేది విడుదల చేసినప్పుడు ఎటువంటి ప్రాబ్లం లేకుండా డైరెక్ట్గా మీ ఖాతాల్లోకి అయితే వచ్చేస్తుంది అనమాట. సో ఈ యొక్క నేను చెప్పినటువంటి అర్హత ప్రామాణికాలకు అనుగుణంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరి ఖాతాలకు కూడా హోళీ పండుగ సందర్భంగా డబ్బులు అయితే విడుదల చేస్తుంది. సో మనకు సాయంత్రం 4 గంటల నుంచి అందరికి కూడా అయితే జమ అనేది అవ్వడం జరుగుతుంది అనమాట. సో మార్నింగ్ 11-12 గంటలకి కంప్యూటర్లో బటన్ నొక్కుతారనమాట. DBT పద్ధతిలోనే మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు వ్యవసాయ శాఖ మంత్రితో కలిసి లాంచ్ అయితే చేస్తారనమాట ఈ పథకానికి సంబంధించిన అమౌంట్స్ రైతుల ఖాతాల్లోకి. సో విడుదల చేసినప్పుడు రైతుల ఖాతాల్లోకి అందరికి కూడా డబ్బులు ఖచ్చితంగా పడాలి కాబట్టి మీరైతే ఖచ్చితంగా NPCI mapping చేసుకోండి. కొత్తగా ఎవరైనా సరే ఈ స్కీమ్కి సంబంధించి అప్లై చేసుకునే వాళ్ళు ఉంటే మీ యొక్క ఆధార్ కార్డుకి పట్టాదారు పాస్బుక్ని కూడా అయితే లింక్ చేసుకోండి. ఈ యొక్క సమాచారాన్ని మరింత మందికి అయితే మీరు షేర్ అయితే చేయండి. మీ యొక్క వాట్సాప్, ఫేస్బుక్ గ్రూప్లో కూడా అయితే షేర్ చేయండి.
మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా హోలీ పండుగ కానుక డబ్బులు అయితే వేయబోతున్నారు కాబట్టి అందరూ కూడా అర్హుల లిస్ట్ అనేది వచ్చేస్తుంది. ఆల్రెడీ ఇప్పటికే తాత్కాలిక అర్హుల లిస్ట్ అనేది వచ్చింది. ఈ యొక్క అర్హుల లిస్ట్లో మీ పేరు అయితే చెక్ చేసుకోండి. డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను. ఈ యొక్క అర్హుల లిస్ట్లో ఎవరైతే చెక్ చేసుకొని మీ పేరు కనుక ఉంటే నో ప్రాబ్లం, ఇన్ కేసు లేకపోతే మీరు అగ్రికల్చర్ ఆఫీస్కి వెళ్ళేసి సెకండ్ టైం అయితే మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఫర్దర్గా ఏ చిన్న అప్డేట్ అయినా సరే వచ్చిన వెంటనే ఎప్పటికప్పుడు మిస్ కాకుండా మీరు తెలుసుకుంటూ ఉండాలనుకుంటే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా ఫాలో అవుతుండండి.